హలో ఎవ్రీవన్, ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుగు టెక్స్ట్ బుక్లోని అర్థాలు చూద్దామండి. ఇవి మనకి టెక్స్ట్ బుక్ వెనకాల ఇచ్చిన అర్థాలండి. వీటి నుండి మనకి tet DSCలో ఖచ్చితంగా ఒక మార్క్ రావడం జరుగుతుంది. సో మనం ఖచ్చితంగా ఇవి నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో టెక్స్ట్ బుక్ లేని వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. ఒకసారి చూడండి. అంచ హంస, అంకుటిత మొక్కవోనిది అడ్డులేనిది, అచ్యుతుడు నాశనం లేనివాడు, అతివ స్త్రీ, అధోగతి నరకం కింద పడడం, అనగి పెనగి కలిసిమెలిసి, అనాథ దిక్కులేనివాడు, అని యుద్ధం, అనుగు ప్రియమైన, అనుజన్ములు తమ్ముండ్లు, అపార్థము తప్పుగా అర్థం చేసుకొనుట, అప్రతిముడు సాటిలేనివాడు, అప్రతిహతము అడ్డులేనిది, అబ్బురము ఆశ్చర్యము వింత, అమేయము మితిలేని, అరమర భేదం, అర్మిలి ప్రేమ, అలరుబోడి పుష్పము వంటి స్త్రీ, అలరుబోడి పుష్పము వంటి స్త్రీ, ఆవల ఆవల అవతల, అవాజ్యం కపటము లేనిది సహజమైనది, అహర్నిశలు పగలు రాత్రి, అగమనము వచ్చుడు రావడం, ఆచరణ ఆచరించేది చేసేది, అటోపము ఆడంబరము, ఆరామము తోట, ఆలకించు విను, ఆస్యము ముఖం మొగం, ఆహుతం ఆహుతి చేయబడినది, ఇచ్చ కోరిక, ఇరులు చీకట్లు, ఇలా లోకం, ఉక్కిరిబిక్కిరి ఊపిరాడని, ఉత్పాతము ఉపద్రవం, ఉద్భవించు పుట్టు, ఉద్యమం ప్రయత్నం ప్రయాస, ఉదాత్తత గొప్పతనము దానము, వేదమందలి ఊర్ధ్వస్వరము, ఉదాసీనం దేనియందు ఆసక్తి లేకుండుట, ఉద్దీప్తం ప్రకాశింపజేయబడింది, ఉన్మీలించు పెల్లగించు, ఉప్పెన సముద్రం యొక్క పొంగు, ఉసురు ప్రాణం, ఊసుపోక తోచక పొద్దుపోక, ఎడాటము విషయం, ఎలనాగ యువతి, ఎసగిన్ అధికమైన, వద్య గురువు, ఒరిమ ఒద్దిక, ఓర్వక భరించలేక, గోలి క్రమము కన్యాశుల్కము, కడలేని అనంతమైన, కడలి సముద్రం, కరటము కాకి, కలత బాధ, కలికి స్త్రీ, కాలుడు యముడు, కావరము గర్వము, కావుము రక్షించుము, కాసు ధనము, కీనుక అలుక కోపం, కీనాంకం చిహ్నం గుర్తు, కీర్తి విసరుండు కీర్తి వ్యాపించినవాడు, కులుకు వెదజల్లు, కూతు కూతురు బిడ్డ, కురిమి ప్రేమ, కృపానము కత్తి, కేరడం వ్యంగ్యం కారెడ్డం, కొట్నం చాకిరి, పొడిమెలు చేపలు పట్టే సాధనాలు, కొదువ కొరత, కొమ్మ శ్రీ కొరత వేయుట, శిలోరోహణ చే శిక్ష శిలోరోహణ శిక్ష, కోక వస్త్రం బట్ట చీర, కోరస్ గొంతు కలపటం, కోస్తా దేశం సముద్ర తీర ప్రాంతం, క్రమ్ము వ్యాపించు చుట్టుకొను పైపడు, క్లుప్తం సంక్షిప్తం, ఖలుడు నీచుడు క్రూరుడు, గడే చేపలు పట్టే సాధనం, గణకుడు లెక్కలు చేసేవాడు, గయాలి గయ్యాలి, గరము కృత్రిమ విషం, గీము ఇల్లు గృహం, గెలి వెక్కిరింపు, గోప్యం రహస్యం, గ్రామీయులు గ్రామస్తులు, చలుప చేయ, చాకచక్యం నేర్పు ఈగురం, చారు అందమైన, చుక్కల దొర చందమామ చంద్రుడు, చేయువు పని చేష్ట, చెలిమి స్నేహం సోపతి, చెలువ శ్రీ, చేబలువు భుజబలం, చౌటమడుగు నీళ్లు ఇంకని గుంట, జనత జనసమూహం, జయవెట్టు జేజేలు పలుకు, జలధి సముద్రం, జలపిడుగు నీటి ఉధృతి వరద, జిజ్ఞాస తెలుసుకోవాలనే కోరిక. తటాకము చెరువు. తనరు ఒప్పు ఒప్పెడి. తనుజుడు కుమారుడు కొడుకు. తరి సమయం. తరువు చెట్టు. తస్కరుడు దొంగ. తాలుపు ధరించేడి. తృష్ణ దప్పిక పేరాశ ఇచ్చ. తెగువ సాహసం తెగింపు. తేతి గుర్రం. త్యజించు విడుచు. దర్శనము చూపు అద్దము కన్ను బుద్ధి. దాస్యము దాస్యము సేవ ఊడిగం. దిక్కము ఏనుగుగున్న. దీప్తి కాంతి వెలుగు. దూరదృష్టి ముందు చూపు. దృక్పథము చూసే తీరు ఆలోచన విధానం దృష్టి. దొంతులు పేర్చిన కుండలు వరుసలు. దొక్కర్జులు బాహుల దురదగలవారు. ద్రవ్యం ధనము సొమ్ము. ధర్మభీరతి ధర్మమునందు ఆసక్తి. ధేనువు ఆవు. ద్వాంశము కాకి. నజకతు సున్నితమైన. నాన్ అనగా. నికృష్టం అధమం నీచం. నిక్షిప్తం దాచబడింది. నిబద్ధం కట్టుబడి ఉండడం. నిరాశన భోజనం చేయకుండుట. నిర్దిష్ట నిర్దేశించిన. నిర్దుష్ట స్పష్టమైన కష్టమైన ఖచ్చితమైన స్పష్టమైన ఖచ్చితమైన. నిశ్చలం చలించనిది కదలనిది. నిరాట జలక్రీడ. నుడుగు చెప్పు పలుకు. నెగులు బాధ. నెట్టన తప్పక. నెలవేల్పు బ్రాహ్మణుడు. పట్టము పీఠం సింహాసనం. పట్టి సంతానం బిడ్డ. పతకము పక్షి పిట్ట. పదరి తొందరపడి. పరోభాగ్యపజీవి ఇతరుల సంపదపై ఆధారపడిన వాడు. పరిజనం సేవించువారు సేవకులు నౌకర్లు. పరిమితం కొద్దిగానున్నది మితిగలది. పరిహాసం వెక్కిరింత. పర్రెవడు బీటలు వారడం పగులు వచ్చుడు. పశ్చాత్తాపం పడమటి ప్రాంతం పడ పడమటి దేశాల సంబంధమైన. పాశరుండు వేదబాహ్యుడు సంసార సంబంధమైన విషయాలతో శాస్త్రాన్ని సమర్థించుకునేవాడు. పీడ బాధ కష్టం. పుట్టం వస్త్రం. పుష్టి పెరుగుదల బలం నిండుదనం. పూను ధరించు సిద్ధపడు. పెనగు పోరాడు. పెరిమ ప్రేమ. ప్రతిబింబం ఎదురుగా కనిపించేది. ప్రళయం కల్పాంతం నాశనం. ప్రాకారం ప్రహరీ చుట్టుగోడ. ప్రాచ్యం తూర్పు ప్రాంతం తూర్పు దేశాల సంబంధమైన. ప్రోలు పట్టణం. బందెలదొడ్డి దొంగతనంగా చేను మేసే పశువులను బంధించే ప్రదేశం. బర్బరత్వం నీచత్వము. బలిపుష్టము కాకి. బహుధ పలు రకాలుగా. బిడారం విడది వాసస్థానం. బుధులు పండితులు. బొంది శరీరము. బొబ్బ కేక లొల్లి. బోకి బోకే చిప్ప. భయకులిత చిత్తులు భయం చేత చెదిరిన మనసు కలవారు. భవ్యం శుభం యోగ్యమైనది. భ్రాంతి భ్రమ. భూపతి రాజు. మందిరము ఇల్లు పట్టణం. మక్కువ ప్రేమ కురిమి. మగిడి తిరిగి. మర్దన నూరుట చూర్ణము నూరుట చూర్ణము. మర్లబడ్డ తిరగబడ్డ ఎదురు తిరిగిన. మస్తు చాలా. మహిషవాహనుడు యముడు. మాన్యము సన్మానంగా ఇవ్వబడిన భూమి. మాయి మాయగలవాడు మాయదారి. మార్తుడు శత్రువు. మూర్ఖత్వం ఎవరి మాట వినని తీరు అవివేకం. మేధ తెలివి. మోతాడు ముక్కుతాడు పశువులకు వేసేది. మౌకలి కాకి. మృచ్చులి దొంగిలించి. యోధుడు యుద్ధం చేయువాడు. రక్కసి ఒజ్జ రాక్షసుల గురువు. రాజభృత్యులు రాజును సేవించువారు. రేయి రాత్రి రాతిరి. రొయ్యుట అసహించుకొనుట చీదరించుకొనుట. లలి క్రమం. లక్ష్యార్థము ఉద్దేశించబడిన అర్థము. లిబ్బులు సంపద ధనం. లిబ్బి అంటే రాశి. లేబరి కూలి. లేశం కొంచెం. వంగడం జాతి వంశ.
వగ బాధ, వడి వేగం, వదురుబోతు ఎక్కువగా మాట్లాడేవాడు, వసపిట్ట. వలువలు వస్త్రాలు బట్టలు. వసుమతి భూమి, వాంఛ కోరిక, వాగర్థం మాట యొక్క అర్థం, వాగ్మి వక్త యుక్తియుక్తముగా మాట మాట్లాడువాడు, వాచ్యార్థం శబ్దానికి సూటిగా ఉండే అర్థం, వాయసము కాకి, వాయి నోరు, వాలుగంటి పెద్ద కన్నులు గల స్త్రీ, విద్వత్తు పాండిత్యం, విమతులు శత్రువులు, విషాదం బాధ, విసపు మేతరి శివుడు, విడ్వడు వెరగు, వెట్టి జీతం లేని పని, వెన్నుడు విష్ణువు, వేవురు వెయ్యి మంది, వేసరి విసుగు చెంది, వ్రతము నియమం, వ్రతనిష్ట నియమబద్ధమైన కార్యంలో నిమగ్నమగుట, శక్యం సాధ్యం, శమించు శాంతించు తగ్గు, శోచనీయం శోకింపదగినది, శృతం వినబడినది, శ్రోత వినేవాడు, శ్లతనం శిథిలం కావడం, సఖి చెలి, సఖుడు స్నేహితుడు సోపతిగాడు దోస్తు, సన్నాహము సిద్ధం, సమరం యుద్ధం, సరాగము ఒద్దిక, ససేమీర ఎట్టి పరిస్థితుల్లోనూ, సహోదరులు సోదరులు, సాత్వికుడు సాధు స్వభావి, సిరి ధనం, సిద్ధి సిద్ధించుట, సుభిక్షం కరువు కాటకములు లేనిది, సుబేదారులు ఒక సభకు అధికారి, సేనలో ఒక అధికారి, సురభి ఆవు, సురకరువలి సురగాలి సురగాడుపు, సృజించు సృష్టి చేయు కలుగజేయు, సేక్సింద్ సుంకరి మస్కూరి ఎల్లోడు కావలికార్ విఆర్ఏ, స్మృతి జ్ఞాపకం యాది, క్షయము నశించేది, క్షమపతి భూమికి భర్త రాజు, క్షితిధరం పర్వతం గుట్ట. ఇవండి నైన్త్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లోని అర్థాలు. ఇప్పుడు టెన్త్ క్లాస్లోని అర్థాలు చూద్దామండి. టెన్త్ క్లాస్ తెలుగులోని అర్థాలు, ఓకేనా? అంగన శ్రీ, అంబరం వస్త్రం ఆకాశం, అంతరాళం లోపలి భాగం, అగ్రహారం బ్రాహ్మణ పండితులకు రాజులు బహుమతులుగా ఇచ్చే ఇల్లు భూములు, అనిందపూర్వం అపూర్వం ఇంతకుముందు లేనిది, అపూటం పూర్తిగా, అభిగరించు నెయ్యిని బొట్లు బొట్లుగా వేయడం, అభిపిస్తం అభిపిస్తము కోరిక, అభాగ్యతుడు భోజన సమయమునకు వచ్చిన అతిథి, అర్ఘ్యపాద్యములు పూజ కొరకు కాలు కడుక్కోవడానికి ఇచ్చే నీళ్లు, అర్తి యాచకుడు అడుగువాడు, ఆలతి కొద్ది, ఆకర్ణించు విను, ఆచరణ నడత, అర్ధ తడిసిన, ఆశ దిక్కు, ఆసర తోడు సహాయం అండ, ఇందుబింబం చంద్రబింబం, ఇడుట ఇచ్చుట, ఈవి త్యాగం, ఉడుగు నశించు, ఉద్దండ గొప్ప పొడవైన ఎక్కువైన, ఉదాసీనత నిర్లిప్తత, ఉద్ది జత జట్టు, ఉద్యమకారులు మార్పు కోసం ప్రయత్నం చేసేవారు, ఉన్నతి ప్రగతి, ఉపస్పర్శ స్నానమాచమ స్నాన ఆచమనాదులు ఉపస్పర్శ స్నాన ఆచమనాదులు, ఉపహారము అల్పాహారము, ఉమ్రావులు ఉన్నత వంశీయులైన కళా పోషకులు, హెచ్చుతచ్చులు ఎక్కువ తక్కువలు, ఏకాగ్రత మనసును ఒకే విషయం మీద నిలిపి ఉంచడం, ఏపు అతిశయం వికాసం, ఏరుతార్లు భేదాలు, ఒక్క పచ్చరం ఒకే దుప్పటి, కొల్లదు గ్రహింపదు ఇష్టపడదు, ఔదల నడినెత్తి, కందెరుగని కల్మషం తెలియని, కడగండ్లు కష్టాలు తిప్పలు, కమలానన కమలము వంటి ముఖము కలది స్త్రీ, కయ్య కాలువ, కర్దమం బురద అడుసు, కల్లోలం పెద్ద అల, కుటిలవాచి కపట బుద్ధి కలవాడు, మోసగాడు. కుబ్జ మరుగుజ్జు. కృపాణం కత్తి, ఖడ్గము. కేలాకులులు క్రీడా సరస్సులు. కైవారము చుట్టూరా వంది స్తోత్రం. కోటారి ఎత్తైన చివరి. క్రతువు యజ్ఞము. క్షేత్రం స్థలము, పొలము. క్షోభ కలత. గంభీరం లోతైన. గర్జట్టహాసం గంభీరమైన ధ్వని. గరిషె ధాన్యం భద్రపరిచే గది. గవిన్లు గుహలు. గీతిక చిన్న పాట. గుడిగెలు గుళికలు, మందుబిల్లలు. గుమ్ములు ధాన్యాన్ని నిల్వ ఉంచేందుకు ఉపయోగించే పెద్ద పెద్ద అల్లిక బుట్టలు. గుల్ల ఖాళీ చిన్న గంప. గోమయం ఆవు పెండ. గోముఖం అలుకుట. చతురంతయానం పల్లకి. చలువజోల చల్లని జోలపాట. చిత్తం మనసు. చిత్తశుద్ధి స్వచ్ఛమైన మనసు. చిరుతగండు మగ చిరుత. చిరానికం వస్త్రముల సముదాయం. చుట్టుకుదురు చుట్టుబట్ట. చెవువారిచ్చు శ్రద్ధగావిను. చేముట్టి చేతి పిడికిలి. ఛత్రము ఛత్రి గొడుగు. ఛాత్రులు విద్యార్థులు. జలజం తామర పువ్వు. జలధి సముద్రము. జాబు ఉత్తరము. జిగి కాంతి. జోదులు యోధులు. దుల్లు పడిపోవు, చిక్కుకుపోవు. తన్లాట బాధపడుట. తటాకం చెరువు. తప్పెట డప్పు. తరల చంచలమైనది. తావు చోటు జాగా. తీండ్రించు ప్రకాశించు, ప్రజ్వలించు, మెలిపెట్టు దవ్వు దువ్వు. తెరవ శ్రీ. తేజము ప్రకాశం. దప్తురం నమోదు పుస్తకం. దయిత భార్య. దస్తురుమాలు భుజాన వేసుకునే కండువ. దవియసి దూరమైనది. దానవేంద్రుడు రాక్షసు రాజు. ద్వాంకవాటం ద్వారబంధం తలుపు దర్వాజా. దిగుడు దీపపు గూడు చిన్న గూడు. దుర్భరం భరింపరానిది. దుర్వాహులు భారమును మోసేవి ఎడ్లు. దేవనది ఆకాశగంగ. దేవిడి సంపన్నులు నివసించే పెద్ద భవంతి. దోయిలి దోసి దోసిలి దోయిలి దోసిలి. ధృతి ధైర్యం. నందనవనం ఇంద్రుని ఉద్యానవనము. నా దవియసి దూరం కానిది. నిగమాంతము వేదాల చివరన ఉండునది. నిరతము ఎల్లప్పుడూ. నిరయం దుర్గతి నరకం. నివారం ఒక విధమైన వరిధాన్యం. నుసలక ఆలస్యం చేయక, వ్యతిరేకించక. పంచజనులు పంచభూతముల వలన పుట్టినవారు. పక్షపాతము ఒక పక్షము వహించుట. పణం పందెం. పథం తొవ్వ మార్గం. పనుపు నియోగించు. పరార్థులు పరుల ప్రయోజనం కోరువారు. పరివేష్టించి చుట్టుకొని. పసందు ఇష్టం. పసిడి చుట్టవము బంగారు గరిటె. పసిడి చుట్టువము బంగారు గరిటె. పాలిపెర గుర్తు చిహ్నం జాడ. ప్రాయం వయస్సు. పుట్టి ధాన్యాన్ని కొలిచే కొలత. పునర్నిర్మాణం తిరిగి నిర్మించడం. పురంధ్రలు ఇల్లండ్రు. పూడువాము పింజర జాతికి చెందిన పాము. పెర్మి ప్రేమ గౌరవం. పొట్టపతి ఆకలి బాధ. పోషాకులు పెళ్లి బట్టలు. పౌరాణికుడు పురాణము తెలిసినవాడు చెప్పువాడు. పుల్లము విచ్చుకున్నది. బంకులు ఇంటి ముందర ఎత్తుగా కట్టిన అరుగులు. బండజింకలు గబ్బిలాలు. బండారు పసుపు. బాక వాద్య విశేషం. బుగులు భయం. బూరుజు కోటను రక్షించే భటులు ఉండే ఎత్తైన నిర్మాణం. భరణం జీతం. భగీరథి గంగ. బాసిల్లు ప్రకాశించు. భూతము ప్రాణి. మగ్దూరు నియమం. మచ్చకంటి చేపల కం చేపల వంటి కన్నులు గల స్త్రీ మీనాక్షి. మట్టసము నిండైనది.
మత్తగందేబం మదజల సువాసనలు గల ఏనుగు. మధుకరము ఇల్లిల్లు తిరిగి అన్నం సేకరించుకోవడం. మరాళము హంస. మల్లెవడి తిరుగవడి. మహమారి మహు మశుచి అమ్మతల్లి. మహవరము పెద్ద చప్పుడు. మహరవము పెద్ద చప్పుడు. మానితులు గౌరవింపబడినవారు. మాను చెట్టు. మానవకుడు బాలుడు పిల్లవాడు. మిత్తి మృత్యువు వడ్డీ. ముచ్చెలు చెప్పులు. ముష్టి పిడికిలి. మెండు ఎక్కువ అధికం. మెరిమేన ఊరేగింపు. మేన పల్లకి. మోతెబారి ధనిక రైతు. యశము కీర్తి. యాది చేసుకొను గుర్తు తెచ్చుకొను. రివాజు సంప్రదాయం. రేగడి బంకమన్ను. రోద చప్పుడు. రొంపి బురద. లగించు దూకు. లగెత్తు పరిగెత్తు. లులితము చలించునది కదులునది. లేతిగబోడి లేత తీగ వంటి శరీరం గల స్త్రీ. వక్రతము ముఖము. వణికుప్పంగువులు శ్రేష్ఠులైన వ్యాపారులు. వదాన్యుడు దాత. వనజనేత్రి తామరపూల వంటి కన్నులు గల స్త్రీ. వర్షం ఏడాది సంవత్సరం. వర్ణి బ్రహ్మచారి. వస వాక్కును శుద్ధి చేసే ఔషధ మూలిక. వసుధ భూమి. వాంఛితము కోరిక. వాంపురము జలప్రవాహం. వాజ్మయం వాక్కులతో ప్రచురించమైనది సాహిత్యం. వాక్కులతో ప్రచురమైనది సాహిత్యం. వాజ్రేయ వజ్రతుల్యమైన. వాత్సల్యం పుత్రాదులయందు స్నేహభావం. వారి నీళ్లు. వార్తి సముద్రం. విక్రమము పరాక్రమము. విద్వత్తు పాండిత్యం. విద్వాంసుడు పండితుడు. విప్రగృహం బ్రాహ్మణుల ఇల్లు. విభావళి కాంతుల వరస. వీడు పట్టణం. వేడు ఎవడు. వైజయంతి విజయచిహ్నము. వైభాతికము ప్రాంతకాలానికి సంబంధించింది. ప్రాతకాలానికి సంబంధించినది. చక్రధనస్సు సింగిడి ఇంద్రధనస్సు. శిలోంచ ప్రక్రములు శిలాప్రక్రములు. షేరు ధాన్యమాన విశేషం. శౌరి విష్ణువు. శ్రవణభ్రము శ్రవణమాసపు మేఘము. శ్రీకరము మేలు కలిగించేది. సంబంధించుట ఎక్కుపెట్టుట కూర్చుట. సంబురాలు వేడుకలు. సంయమి ఇంద్ర ఇంద్రియములను జయించువాడు. సంరంభం వేగిరపాటు. సచివులు మంత్రులు. సన్న హస్తాదుల చేత సంజ్ఞ. హస్తాదులచే చేసే సంజ్ఞ. సన్నిధానం సమీపం. సరళీకృత సులభతరంగా చేయబడిన. సవారి వాహనం. సాళ్ళు వరుసలు. సింపులు పేలికలు. సిత తెల్లని. సిరపేండ్లు మురికి బట్టలలో పుట్టే క్రీములు. సుడిగములు గాజులు. సొంపు అందం. సౌదామణి మెరుపు. స్కందం కొమ్మ భాగం. హజార్ జవాబు ప్రశ్నకు వెంటనే జవాబు చెప్పేవాడు. హర్మయము ఎత్తైన మేడ. ఇవండి టెన్త్ క్లాస్ లెసన్లోని మొత్తం అర్థాలు. Thank you for watching.